5-6 సంవత్సరాల క్రితం ఒకసారి ఒక చెత్త రియాలిటీ షో మీద, ఇప్పుడు లేదు క్లోజ్ చేసేసారులేండి, దాని మీద నేను వివిధ సంస్థలకు కంప్లైంట్ చేసుకుంటూ దాన్ని తీవ్రంగా వ్యతిరేకించుకుంటూ ముందుకెళ్ళే క్రమంలో అప్పటికే బాగా పేరెన్నికన్నా ఇప్పుడు ఇంకా అవి పెద్ద ఛానల్స్గా వందల వందల ఛానల్స్ క్రియేట్ చేసి చెత్తంతా జనం మీద వదులుతున్నారు అనుకోండి. అటువంటి ఛానల్లో నాకు తెలిసిన ఒక యాంకర్ ఉండి ఈ అంశం మీద మాకు ఒక ఇంటర్వ్యూ ఇవ్వండి మాట్లాడదామని చెప్తే నేను వెళ్ళి మాట్లాడాను. తర్వాత నెక్స్ట్ డే చూస్తే ఒక లేడీ యాంకర్, బాగా పేరెన్నికైన లేడీ యాంకర్, ఆ లేడీ యాంకర్ని చెప్పుతో కొడతానంటూ కాల్లో చెప్పు తీసుకున్నా మీరని తమ్మనేలు పెట్టారు. అరే ఏంట్రా బాబు, నా మైండ్ సెట్ ఏంటి, ఈ తమ్మనాయిలు ఏంటి, నాకు ఒక్కసారిగా పిచ్చెక్కిపోయింది, ఇంత దారుణం ఏంట్రా బాబు ఇలా పెట్టారు అని. సో నన్ను ఇంటర్వ్యూ చేసిన ఆమెకు చెప్పాను, ఏంటి నాన్ సెన్స్ అంటే నేను మాట్లాడతానని చెప్పి ఆమె కూడా పాపం ఒకటికి 2 సార్లు పెట్టి మొత్తం మీద తీసేపించారు. ఆ తర్వాత ఏ అంశం మీద రండి ఒకసారి ఇంటర్వ్యూనో లేకుంటే ఒకసారి డిస్కషన్ మాట్లాడదామని చెప్పి ఎవరు పిలిచినా నేను పోతలేను, ఎప్పుడు కూడా పోతలేను. ఇప్పుడు మా YUVA TV platform మీద దాదాపు ఇన్ని వేల వీడియోస్ ఉంటాయి, ఎక్కడే కూడా చెత్త చెత్త తమ్మనేల్స్ పెట్టడము, పిచ్చి పిచ్చిగా పెట్టడం అసలు అది ఇంపాసిబుల్. నా మైండ్ సెట్, నా ఆలోచనలకు అది ఇంపాసిబుల్, అటువంటి ఆలోచన కూడా చేయలేము. ఇదంతా ఇప్పుడు ఎందుకు అంటే ఇలా తంబనేల్ బాధితులు చాలామందే ఉన్నారు. తాజాగా అంటే అంత పేరెన్నికైన ఐడ్రీమ్ మీడియా సంస్థ గాయత్రి భార్గవ నటి, అది కూడా ఐడ్రీమ్లో స్వప్న చేసినటువంటి ఇంటర్వ్యూ, దానికి ఏం తమ్మనేలు పెట్టారు, దాని మీద ఎంత రచ్చ జరిగింది, చివరికి ఐడ్రీమ్ వాళ్ళు క్షమాపణ చెప్పేంతవరకు ఎంత వచ్చింది, ఎంతవరకు వచ్చింది, గాయత్రి భార్గవ వాళ్ళ భర్త కూడా ఉండగా ఒక వీడియో రిలీజ్ చేసి ఏ విధంగా ఆమె క్వశ్చన్ చేశారు, ఎపిసోడ్ అంతా గుర్తుంది, చూసారా మీరు? గాయత్రి భార్గవ ఐ డ్రీమ్లో ఇంటర్వ్యూ చేసే స్వప్న దగ్గరికి వెళ్ళారట. వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు, గాయత్రి భార్గవ వాళ్ళ భర్త విక్రమ్ ఆర్మీ ఆఫీసర్. అయితే అక్కడ అందులో వేరే కంటెంట్, ఏదో ఒక సైనికుడి గురించి, వేరే సైనికుడి గురించి వాళ్ళ భర్త ఒకసారి చెప్పారు అని ఒక సెన్సిటివ్ ఇష్యూ ఏదో ఆమె మాట్లాడితే దాన్ని వీళ్ళ తమ్మనే ఈ గాయత్రి భార్గవ వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోటోలు పెట్టి ఐసు గడ్డలో కూరుకుపోయాడు, ముక్కలు ముక్కలు కట్ చేసి చిన్న చిన్న డబ్బాలలో పంపించారు, ఎమోషన్తో ఏడ్ చేసిన గాయత్రి భార్గవ ఇట్లా పెట్టి వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోటోలన్నీ పెట్టారు.
చివరికి ఇవన్నీ చూసి గాయత్రి భార్గవి ఇంత దారుణమేంటి, కనీసం బుద్ధి లేదా అనే విధంగా ఆ పదం ఆమె వాడలేదులే, ఏంటి న్యూసెన్స్, ఇంత దారుణమేంటి అని ఆమె ఒక వీడియో రిలీజ్ చేసి, అసలు ఇవేం తమ్మనేల్సు, అసలు ఆడ మాట్లాడింది ఎవరి గురించి, నా భర్త ఇక్కడే ఉన్నారు కదా అని ఆయన కానీ పాపం హాయ్ చెప్పి ఇదేం తమ్మనేల్స్, ఇంతే నాన్ సెన్స్ అని చెప్పి వాళ్ళిద్దరు బాధపడుతూ ఒక వీడియో రిలీజ్ చేసి, తర్వాత అఫ్కోర్స్ ఐడ్రీమ్ క్షమాపణ చెప్పి మా విధానం ఇది కాదు, మేము ఆ ఉద్యోగిని తొలగించేటువంటి తమ్మనేల్స్ పెట్టిన ఉద్యోగులను, ఉద్యోగినికి ఇటువంటి రిపీట్ కాకుండా చూసుకుంటాం అది ఇది అని చెప్పారు. సరే క్షమాపణలు చెప్పారు, సంతోషం. పేరెన్నికగన్న ఛానల్స్ కూడా, పేరెన్నికగన్న ఛానల్స్ అంటే మరి మీరు ఆ లిస్టులోకి మరొకటి ఉంటుంది, వాళ్ళకి ఎన్ని వందల ఛానల్స్ ఉంటాయో తెలియదు, ప్రతిదానికి ఒక చెత్త పెట్టుకుంటారు, ప్రమోట్ చేసుకుంటారు, జ్యోతిష్యం అని, ఆ రంగురాళ్ళది, రకరకాల రంకులు బొంకులు జ్యోతిష్యం, సమాజానికి 0.1% కూడా పనికిరాని చెత్తంతా వాళ్ళు స్ప్రెడ్ చేస్తున్నారు, సమాజాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. నాకు తెలిసి వాళ్ళు అంత ఆ చెత్తకు మించి ఇంకా వేరే చెత్త పిచ్చి పిచ్చి తమ్మని అంత చెత్త మించి వాళ్ళు వేరే వాళ్ళు నాకు తెలిసి పబ్లిష్ చేయలేరు. ఎందుకంటే దాంట్లో పనిచేసే వాళ్ళంతా చెత్త మనుషులే ఉన్నట్టున్నారు. ఆ చెత్త డబ్బాలో నుంచి వాళ్ళు బయటకు వచ్చి అంటే చాలా నీట్గా ఆలోచించాలంటే వాళ్ళ బ్రెయిన్లో ఏమైనా ఉండాలి కదా. అటువంటి చెత్త ఛానల్స్ వాళ్ళకి కానీ ఏదో ఒక రోజు బుద్ధి రావాలి అని చెప్పి కోరుకుందాం. బుద్ధి వస్తే వాళ్ళు బతకలేరు, అది వేరే విషయం. పిచ్చి పిచ్చి తమ్మనేలు, ఒకడేమో ఎవరో చచ్చిపోయినని పెడతారు, దండలేసి పెడతారు, పిచ్చి పిచ్చి ఏది బుద్ధి పెడతారు తమ్మనేలు. ఒకటి జేబులో ఏలక పొడలు పెట్టుకుంటే నీ ఇంట్లో లక్ష్మీదేవి వస్తాడని చెప్పి ఇట్లా ప్రమోషన్ చేస్తారు. ఇంకో నీ జేబుకి బొక్కబడింది అంటే నీ జేబు ఇట్లాంటివి. అది మరీ ముఖ్యంగా చెత్త ఛానల్స్. ఈ చెత్త ఏడ కనిపించినా ఆ గ్రూప్కి సంబంధించింది. అంటే ఇప్పుడు క్షమాపణ చెప్పిన ఐడ్రీమ్ గురించి చెప్తలేను, అది అయిపోయింది, వాళ్ళు క్షమాపణ చెప్పారు. కనీసం ఇకనైనా స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తే ఓకే. వీళ్ళు కాకుండా ఇంకొక పరమ చెత్త అది ఉంటుంది. అంటే డిజిటల్ ప్లాట్ఫామ్ మీద నెంబర్ 1 చెత్త వాళ్ళే, నెంబర్ 1 కూడా వాళ్ళే అని చెప్పుకుంటారు. చెత్త అంతా చెబితే నెంబర్ 1 అవుతారు, ఏం చేస్తారు? దాంట్లో పనిచేసే వాళ్ళకు ఒక పావలా జ్ఞానం తెలియదు, ఒక పావలా సబ్జెక్ట్ ఉండదు, దేనికి పనికిరారు ఆ చెత్తగా తప్పితే. ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇట్లా తమ్మనేల్స్ పెట్టిన వాళ్ళ మీద, ఇటు పిచ్చి పిచ్చి మూఢనమ్మకాలు ప్రమోట్ చేసుకుంటూ జ్యోతిష్యాలని ఇంకొకటని అడ్డమైన చెత్త అంతా. ఫస్ట్ ప్రభుత్వం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళ మీద కాదు, ఫస్ట్ వీళ్ళ మీద చర్య తీసుకోవాలి. అసలు ఎప్పుడురా బాబు నిజంగా యూట్యూబ్లో నానా చెత్తతో నింపేస్తూ ఉన్నారు అందరూ. ఏది బుద్ధి పడితే ఆ తమ్మనేలు, ఏది బుద్ధి పడితే అది. పైన హెడ్డింగ్ ఒకటి ఉంటుంది, లోపల న్యూస్ ఒకటి ఉంటుంది, హెడ్డింగ్ ఒకటి ఉంటుంది, న్యూస్ ఒకటి ఉంటుంది. ఎందుకు అంత మిస్లీడ్ చేయడం ఎందుకు?
కనీసం మనం చాలాసార్లు చెబుతాం, అరే కనీసం పక్కన ఒక్కరినైనా మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే నీట్గా ఉండండి, మిస్లీడ్ చేయకు. మిస్లీడ్ చేసి నలుగురితో బూతులు తిట్టించుకొని సమాజాన్ని భ్రష్టు పట్టించి ఆ డబ్బులతో మీరెందుకురా బాబు కార్లలో తిరుగుతారు, ఆ డబ్బులతో మీరెందుకురా బాబు పెద్ద పెద్ద సెలబ్రిటీలుగా చలామణి అవుతారు. ఎవడైనా జర్నలిస్ట్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎవడైనా కూడా. ఐడ్రీమ్ వాళ్ళు కనీసం సంతోషం, క్షమాపణ అని చెప్పి ఇటువంటి రిపీట్ కాకుండా చూసుకుంటామన్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకునే కొన్ని చెత్త గ్రూప్ గురించి అయితే, చెత్త ఛానల్ గురించి అయితే వాళ్ళ గురించి చీడ పురుగులు రా బాబు ఇటువంటి వాళ్ళందరూ కూడా చీడ పురుగులు రా నిజంగానే. చిన్న చితక వాళ్ళ దగ్గర నుంచి ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళ వరకు నాన్ సెన్స్ నిజంగానే. కనీసం బాధ్యతగా 10 మందికి ఉపయోగపడేటట్లయినా కనుక చేయొచ్చు కదా. ఎన్ని రోజులు ఈ చెత్త అంతా నింపి పెడుతూ ఉంటారు? ఎంతమంది తిడుతూ ఉన్న బుద్ధి లేదు, చూస్తున్నారు కదా తిడుతూ అయినా చూసేది కదా మాకు డబ్బులు. అందుకే ఎంతమంది తిట్టినా కానీ సిగ్గులేదు వీళ్ళకైతే చాలామందికి. ఈ రచ్చ ఈ రోజుది కాదు. ఇప్పుడు ఒక ఉద్యోగం ఇట్లా ఇంత సీరియస్ విషయంలో ఒక ఉద్యోగం తొలగించామన్నారు ఐడ్రీమ్. ఒకవేళ గాయత్రి భార్గవి ఆమె కనుక వీడియో రిలీజ్ చేయకపోయినంటే మరి వీళ్ళు ఇది కంటిన్యూ చేసేవాళ్ళేమో తెలియదు మనకు. ముందే ఆ తమ్మనేలు పెట్టే వాళ్ళు వాళ్ళకి చెప్పరా, కొంచెం న్యూసెన్స్ కాకుండా పెట్టండి, నీట్గా పెట్టండి, బాధ్యతగా ఉండాలి అని చెప్పి చెప్పరా? చెప్పినా కానీ ఇట్లా పెడుతూ ఉన్నారా? 10 మంది తిడితే మార్చుకుందాం, అప్పటి వరకైతే పెట్టలే వ్యూస్ వస్తాయని చెప్పి ఆయన మేనేజ్మెంట్లో కానీ చెబుతారేమో, మనకైతే తెలియదు. కానీ ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంటుంది, ప్రతి ఒక్కరు యూట్యూబ్ వాడతారు. అంతమంది కనెక్ట్ అయిన దాన్ని మిస్లీడ్ చేయకూడదన్న కనీస కామన్ సెన్స్ లేని ఎదవలు. మీ బతుకులు జడ.